హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ పుదీనా రైస్ ఎలా చేసేసుకుందామో చూద్దామా. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని పుదీనా బాగా కడుక్కొని ఒక గుప్పెడు ఆకులు తీసుకోవాలన్నమాట, మన రైస్ క్వాంటిటీని బట్టి. తర్వాత వచ్చేసి మనం దాంట్లోకి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఒక సెవెన్ ఎయిట్ యాడ్ చేశాను. ఇంకా తర్వాత అల్లం ముక్కలు చెక్కు తీసేసుకొని వెల్లుల్లి ఒక ఫోర్ ఫైవ్ వేసాను. చింతపండు తగినంత సాల్ట్ వేసాను. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా పేస్ట్ టైప్ చేసేసుకోవాలి. చూసారా? తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసి దాంట్లోకి ఆయిల్ యాడ్ చేసేసుకుందాము తగినంత. నేను ఇక్కడైతే ఒక త్రీ స్పూన్స్ యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఆవాలు, ఒక స్పూన్ ఆవాలు, ఇంకో స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొన్ని పల్లీలు. మనకు కావాలంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను వేయలేదు. రైస్లోకి వేసి కాస్త వేగాక మనం తర్వాత ఏం చేయాలి అంటే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి పొడువుగా. అవి వేసేసి ఏం చేసామన్నమాట, అవి వేగడానికి అట్లీస్ట్ మనకు టూ టు త్రీ మినిట్స్ పడుతుందన్నమాట. అవి బాగా వేగాక చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ అలా వేయాలన్నమాట. దాని తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పుదీనా పేస్ట్ని వేసేసి బాగా మగ్గనివ్వాలన్నమాట. దాంట్లోకి పచ్చివాసన అంతా పోతుందన్నమాట. ఓకేనా? ఇది అవ్వడానికి ఒక టూ టు త్రీ మినిట్స్ పడుతుంది. తర్వాత రైస్ చల్లార్చుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడైతే ఒక త్రీ మెంబర్స్కి చేస్తున్నాను. రైస్ వేసాక బాగా కలబెట్టాలి అనమాట. చూసారా, అన్నంకి మొత్తం ఆ పేస్ట్ అన్నది పడాలి అనమాట. సో చేశాక లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని తర్వాత మనం ఒక బౌల్లోకి తీసేసుకుంటే బౌల్లోకి నీట్గా ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే అంతే, ఎంతో రుచికరమైన పుదీనా ప రైస్ రెడీ. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి కామెంట్ చేసి. మా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.